వైద్య కళాశాలలో విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడితే సహించేది లేదని కాళోజీ నారాయణరావు ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం vice chancellor doctor Ramesh Reddy హెచ్చరించారు. ఈరోజు వరంగల్ నగరంలోని కాళోజీ హెల్త్ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వైద్య కళాశాలలోని విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడితే సహించేది లేదని హెచ్చరించారు. అంతేకాకుండా కళాశాలలో విద్యార్థులు డ్రగ్స్ వినియోగించినట్లయితే వారిపై చర్యలు ఉంటాయని పేర్కొన్నారు. హెల్త్ యూనివర్సిటీలో తన విధులు పారదర్శకంగా ఉంటాయని పేర్కొన్నారు. యూనివర్సిటీలో నెలకొన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తానని తెలియజేశారు. ఎవరికైనా యూనివర్సిటీ పరిధిలో సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఆయా సమస్యలను పరిష్కారానికి చొరవ చూపుతారని తెలియజేశారు.
ర్యాగింగ్ స్టూడెంట్స్ ప్రస్తావించారు, కానీ ఉన్నత స్థాయి వ్యక్తులు చేసిన సమస్యలను ఎట్లా రివైవల్ చేస్తారు, ఎట్లా రివ్యూ చేయబోతున్నారు?
చూడండి, ఆల్రెడీ దాని మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇంక్లూడింగ్ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా, విజిలెన్స్ వాళ్ళు కూడా అలా పాత్ర వాళ్ళు ఇంక్లూడ్ అయ్యారు. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. వన్స్ ఆ ఇన్వెస్టిగేషన్ అయినాక దాన్ని ఆటోమేటిక్గా గవర్నమెంట్ ఏదైతే ఉందో తగు చర్యలు తీసుకుంటారు. దాంతో ఏమన్నా మనకు రికమెండేషన్స్ వస్తే కూడా అవిటిని కూడా గ్యారంటీ ఇంప్లిమెంట్ చేస్తారు. నేను అదే చెప్తున్నాను. ఈ ఏదైతే మనం రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ చూసాం, అందుకే ఒకసారి మేము మొత్తము డిపార్ట్మెంట్స్ కూడా అన్నీ రివ్యూ చేస్తాం. అన్ని డిపార్ట్మెంట్స్ రివ్యూ చేసుకుంటా ఎక్కడెక్కడన్నా ఏమన్నా మైనర్ లోటుపాట్లు ఉన్నా కానీ ఏదన్నా ఉంటే కూడా అవి టైటన్ చేస్తాం. చేసి చిన్న ప్రాబ్లమ్స్ కూడా దొరకకుండా చూసుకుంటాం.
ఏ యూనివర్సిటీకి లేని సమస్య కాళోజీ హెల్త్ యూనివర్సిటీకి ప్రారంభం నుంచి ఏదో ఒక కానీ సమస్యలు వస్తున్నాయి. సో ఎగ్జామినేషన్ పేపర్లోనే విద్యార్థులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వీసీ ఇన్వాల్వ్ అయ్యిందంటే ఎట్లాంటి భరోసా ఇస్తారు? ఇప్పుడు తల్లిదండ్రులు ఇన్ని చెప్పారు కదా మీరు, తల్లిదండ్రులకు ఎలాంటి భరోసా ఇస్తారు?
చూడండి, నేను కూడా స్టూడెంట్స్ నుంచే తర్వాత ప్రొఫెసర్ లాగా అయ్యి ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను. నాకు ఒక స్టూడెంట్కి ఎగ్జామినేషన్లో ఏదన్నా అయిందంటే వాళ్లకు ఎంత బాధ ఉంటుందో, నిజంగా చదువుకొని రాసిన స్టూడెంట్కి ఎంత బాధ ఉంటుందో అన్నది మాకు తెలుసు బాగా. నేను గవర్నమెంట్ కూడా అదే భావనలో ఉంది. మా రెస్పాన్సిబిలిటీ కూడా ఏంటంటే అటువంటి అవకతవకలు కాకుండా మేము చూసుకుంటాము. ఎవ్వరు కూడా స్టూడెంట్స్ కానివ్వండి, వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, బయట ప్రజలు ఎటువంటి అపోహలు పెట్టుకునే అవసరం లేదు. మీరు అన్నది కరెక్ట్. ఇంతకుముందు ఎక్కడో చిన్నగా ఒకసారి ఏదో పేపరు తప్పు పేపర్ వచ్చింది అటువంటి అన్నారు. ఇవి కూడా ఎందుకైనాయి అన్నది మేము రివ్యూ చేసుకుంటున్నాం. చేసుకొని 100% మళ్ళీ రిపీట్ కాకుండా we will take all measures.
Sir,
చూడండి, ఆల్రెడీ నేను మా డిపార్ట్మెంట్ మొత్తము కూడా ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఖాళీలు ఎక్కడ ఉన్నాయి అవన్నీ కూడా నేను డీటెయిల్స్ అడిగాను. అవన్నీ నేను తీసుకెళ్ళి గవర్నమెంట్ ముందు పెడతాను. మా దగ్గర ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీటింగ్ కూడా తొందరలోనే పెట్టి ఇవి దీని మీద గ్యారంటీగా మీరు అన్నది కరెక్ట్ అది. ఎందుకంటే సంపూర్ణంగా మనకు స్టాఫ్ ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అన్నీ కూడా వాళ్ళు చూసుకోగలుగుతారు. స్టాఫ్ డెఫిషియన్సీ ఉన్నది, నేను ఒప్పుకుంటాను. అందుకోసము దాని డీటెయిల్స్ అన్నీ నేను తీసుకుంటున్నాను. అవి గ్యారంటీగా తొందరలోనే మేము అవి కంప్లీట్గా ఫుల్ఫిల్ చేస్తాం. ఇలా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కొన్ని రెగ్యులర్ పోస్టులు ఉంటాయి.
26.
రెగ్యులర్ పోస్టులు అన్నప్పుడు అవి రిక్రూట్మెంట్ ద్వారానే ఫిలప్ కావాల్సి వస్తుంది. అవి కూడా ఏవేవి ఖాళీ ఉన్నాయో నేను 100% అవి తీసుకొని అవిటి నేను కంప్లీట్గా ఫిలప్ చేసే ప్రయత్నం అయితే నేను కంపల్సరీగా చేస్తాను.
సార్, యూనివర్సిటీలో ఎంత ఫండ్ ఉంది ఇప్పటి వరకు? సిఎస్ఆర్ ఫండ్ అనేది పక్కదారి పడ్డాయి అనేది మాకు ఒక ఆరోపణ. కొన్ని ప్రైవేట్ బ్యాంకులకు దారదత్తం కార్పస్ ఫండ్ డిపాజిట్ చేయడం జరిగింది. దాని ద్వారా గతంలో జరిగిన అధికారులు దానికి సంబంధించిన యొక్క బహుమతి రూపకంగా తరలిపోయాయనేది మా యొక్క.
As far as the funds అయితే నేను ఇప్పటివరకు ఇంకా నిన్ననే నేను వచ్చినాను, అందులో చూడలేదు. నేను గ్యారంటీగా మా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని మీరు కూడా చెప్పారు, నేను కంపల్సరీ వాళ్ళని మొత్తం డీటెయిల్స్ తీసుకుంటాను. మాకు సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయండి. ఇంటర్నల్లీ మా డిఫరెంట్ డిఫరెంట్ ఫీజులు అవన్నీ ఏవైతే ఉంటాయో అవి అక్యుములేట్ అయినా అదే ఉంటుంది ఫండ్స్. ఒక్క నయా పైసా కూడా యూనివర్సిటీ ఫండ్స్ ఏవైతున్నాయో అవి ఎక్కడ తరలిపోకుండా చూస్తాను. మీరు అన్నదాన్ని కూడా నేను ఒకసారి నా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడుగుతాను. ఎక్కడ ఉన్నా కానీ ఆడిట్ చేపిస్తాను. ఒక నయా పైసా కూడా ఇటు అటు కాదు యూనివర్సిటీ.
ప్రైవేట్ బ్యాంకులకు పోయినాయి సార్.
అదే నేను అంటున్నాను, నేను నా డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగి డీటెయిల్స్ తీసుకుంటాను. డీటెయిల్స్ తీసుకొని we'll have internal discussion about it. కొన్ని మాకు పద్ధతులు ఉంటాయి ఎక్కడ వేయాలనేది ఫండ్స్.
గతంలో ఇవి జరిగిన వాటిలలో గాడి తప్పింది కదా, మీరు చేసిన వాటి మీద ఏమైనా ఎంక్వైరీ కమిటీ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారా?
ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ అయిందో దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ కమిటీ నడుస్తుంది, దాంట్లో విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు, అది నడుస్తుంది. ఇప్పుడు మీరు అన్నది కూడా నేను ఫైనాన్స్ది నేను తీసుకుంటాను. నేను డీటెయిల్స్ తీసుకొని అన్లేబుల్ ఉంటే definitely we will take it to the notice of the government. ఏం తగు చర్యలు ఏం చేయాలో తీసుకుంటాం.
సార్, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీటింగ్లో సార్, మీరు ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఏది తీసుకుంటే అది ఫైనలైజేషన్ చెప్పి అది చట్టం అనే విధంగా భావించారు. పరస్పరం ఉంటాయన్న.
లేదు, అవుట్ సోర్సింగ్ మీరు అన్నది అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ చూసుకుంటారు. కానీ శాంక్షన్డ్ ఇవిటి కాకుండా అతిక్రమించి ఏమైనా చేస్తే మా ఏమి నుంచి వెళ్ళి చాలామంది మీరు నాతో ఇంటరాక్ట్ అయిన వాళ్ళు, నేను డిఎంఈగా ఎట్లా పనిచేసిందో మీ అందరికీ తెలుసు. ఇక్కడ కూడా ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్ నడపాలన్నదే నా భావం. అది నేను గ్యారంటీ చేస్తాను.
సార్, యూనివర్సిటీలో.